బొజ్జ గణపయ్య లడ్డూను ఇరవై తొమ్మిది లక్షలకు దక్కించుకున్నారాయన. ఇన్ని డబ్బులుంటే ఒక ఫ్యామిలీ జీవితమే సెటిల్ అయిపోతుంది, దీంట్లో ఎలాంటి డౌటే లేదు. కానీ ఆయనకు ఆ డబ్బులు లెక్క కాదు. రియల్ ఎస్టేట్ ద్వారా బాగానే సంపాదించారు. దేవుడి మీద భక్తిని చాటుకుంటున్నారు. ఆయనే Ganesh real estate company Ganesh గారు. నమస్తే అండి గణేష్ గారు,
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు గణేష్ గారు?
సూపర్ మేడం, చాలా బాగున్నాను దేవుడి దయతో.
నిజంగానే ఆ గణేశుడి దయ మీ మీద ఉంది కాబట్టి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతోటి మీరు గణేష్ లడ్డూని దక్కించుకున్నారు. ఎలా అనిపిస్తుందండి?
చాలా సంతోషంగా ఉంది మేడం.
హ్మ్.
ఆహ్, గణపతి ఆశీర్వాదం మాకు దక్కిందిగా అని భావిస్తున్నాము.
హ్మ్.
ఆహ్, మేము జనరల్‌గా వెళ్తూనే ఉంటాం మేడం ఆక్షన్స్‌కి.
హ్మ్.
అంతకుముందు కూడా బోడుప్పల్లో ఆహ్, మేడిపల్లి డీమార్ట్ బిల్డింగ్‌లో ఆక్షన్స్‌కి వెళ్ళాము. నాకు ఊహ తెలిసిన డిగ్రీ అప్పటి నుంచి కూడాను ఆక్షన్‌కి వెళ్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసాం మేడం. ఈరోజు ఇరవై తొమ్మిది లక్షలకు కూడాను my home భుజాలో ఆక్షన్‌లో దక్కించుకోవడం జరిగింది.
హ్మ్.
ఇదంతా దేవుడి దయతో మాకు దక్కిందని అనుకుంటున్నాం మేడం.
ఇప్పుడు సాధారణంగా మాకు ఎవరికన్నా చూస్తే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు అని అంటే కనుక ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే కనుక ఫుల్ ఫ్లెక్స్డ్గా సెటిల్ అయిపోవచ్చండి.
హ్మ్.
ఆ అమౌంట్ మీకు చిన్నదే అనిపిస్తుందా?
ఆహ్, దేవుడిచ్చిన మాకున్న సంకల్పం మీద చిన్నదానిగానే చెప్పుకోవచ్చు మేడం.
హ్మ్.
అక్కడ ఆహ్, మేము ఆలోచించిన ముఖ్యమైన విషయం ఏంటంటే madam, ఆహ్, amount point of view think చేయలే మేడం.
హ్మ్.
దేవుడి దయ మాకు దక్కాలి. ఆ సెంటిమెంట్‌గా మేము ఫీల్ అయ్యాము. మా చిన్నబాబు ఆక్షన్‌లో వెరీ మచ్ యాక్టివ్‌గా రన్ చేస్తున్నాడు.
హ్మ్.
సరే ఒకటి రెండు సార్లు చూశాడు. చూసాక నేను కూడా కానీ క్యారీ ఆన్ అని అన్నాము.
హ్మ్.
ఆహ్, ఆటోమేటిక్‌గా దేవుడి దయ మాకు దక్కింది అనే భావించాం గానీ, ఇది ఇంత అమౌంట్, అంత అమౌంట్ అనేది మేము అసలు కాలిక్యులేట్ చేసుకోలేదు మేడం.
హ్మ్.
దేము
అంటే my home Bhooja Ganesh లాంటి లడ్డూని మీరు దక్కించుకున్నప్పుడు మీకు ఏమనిపించింది? చాలా ఈజీగా మనం దక్కించుకోగలిగామని అనిపించిందా మీకు?
ఆ! ఆ! చాలా ఈజీగా దక్కించుకున్నాము అని అయితే అనిపియలేదు.
అనిపించలేదు. ఓకే అండి. ఓకే.
అనిపియలేదు మేడం.
హ్మ్.
ఆక్షన్ రన్ అవుతుంది. చూస్తూ ఉన్నాము. పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు.
హ్మ్.
సరే దేవుడి దయ ఎవరి వైపు ఉంటుందా అనేది అనిపించింది.
హ్మ్.
కొద్ది ఆహ్, ఒక హాఫ్ అన్ అవర్ జరిగింది. చాలా హానెస్ట్‌గా, ఆహ్, ట్రాన్స్‌పరెంట్‌గా, జెన్యూన్‌గా వాళ్ళు కండక్ట్ చేశారు.
హ్మ్.
ఆహ్, చూస్తూనే ఉన్నాము. హాఫ్ అన్ అవర్ అలా రన్ అయింది. ఇందులో ఆ దేవుడి దయ ఎవరికి దక్కుతది?
అవునండి. అవును.
ఆక్షన్ ఎవరికి ఈ లడ్డు వర్తిస్తది?
హ్మ్.
అన్న దాని మీద చాలా ఉత్కంఠగా జరిగింది. మేము కూడా ఫాలో అవుతూనే ఉన్నాము. ఇంకా మావోడు యా యాక్టివ్‌గా ప్రతిసారి కూడా హ్యాండ్ రైజ్ చేసి చెప్తూనే ఉన్నాడు.
మరొక యాభై వేలు, మరొక యాభై వేలు అంటూ ముందుకెళ్ళిపోయారు.
ఆహ్, ప్లస్ ఫిఫ్టీ థౌసండ్ అని చెప్తూ లైవ్‌లో కూడా బాగా యాక్టివ్‌గా ఉన్నాడు మేడం.
అవును. హ్మ్.
సరే ఇంకా మేము కూడా అనుకున్నాము, సరే ఇక్కడ మనీ అనేది మ్యాటర్ కాదులెండి.
హ్మ్.
దేవుడి దగ్గర పూజించబడ్డ లడ్డు ఎంతో పవిత్రతతో, శక్తితో ఈ తొమ్మిది రోజులు పూజ జరిగింది.
హ్మ్. అవును. అవును.
ఆ శక్తి దేవుడు ఆ లడ్డు ప్రసాదం మీద ఉంటుంది. అది మా నెత్తి మీద పెట్టుకుంటే అది మాకు వరిస్తుంది అన్నట్లుగా మేము భావించాము. ఆ లడ్డు మాకు దేవుడి దయతో, అమ్మ నాన్నల ఆశీర్వాదంతో మాకు దక్కింది మేడం. చాలా సంతోషంగా ఉంది.
అంటే ఆ ఒక్క క్షణం మీకు ఈ లడ్డు మీరు దక్కించుకున్నారు అనిపించినప్పుడు, ఆ లడ్డు మీ చేతిలోకి వచ్చినప్పుడు, ఆ క్షణం మీరు అంటే చాలా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు.
మేడం.
దాంట్లో ఎలాంటి డౌటే లేదు.
<laughs>
అంటే మీ ఫీలింగ్స్ రూపంలో చెప్పండి. మీ ఫ్యామిలీ కానీ మీరు కానీ, ముఖ్యంగా మీ చిన్న అబ్బాయిని చూస్తుంటే చాలా హుషారుగా తెలుసుకున్నామండి.
హ్మ్. మేడం. <laughs>
ఎలా ఇంత ఇన్ని లక్షల వరకు ఈ వేలంపాటికి లడ్డు ఎలా వెళ్ళగలిగింది అన్నప్పుడు, ఆ బాబు చూస్తే టెన్ లెవెన్ ఇయర్స్ అబ్బాయి, తను అట్లాంటిది తనే వేయండి ఇంకొక యాభై వేలు ఇంకొక యాభై వేలు అంటూ దాన్ని అలా ముందుకు తీసుకెళ్ళినప్పుడు అంటే ఇది ఇంకా పెరుగుతుంది అని మీకు ఏమైనా భయం అనిపించిందా?
మేడం. ఎగ్జాక్ట్‌లీ. <laughs> <laughs> మేడం.
లేకుంటే ఈ లడ్డూని మనం దక్కించుకోబోతున్నాము అన్న సంతోషం మీలో కలిగిందంటారా?
భయం ఒక స్- ఆహ్, సందర్భం మీద అనిపించింది మేడం.
హ్మ్.
అంటే ఆహ్, ఇంకా ఇంకా <smacks lips> అది వన్ ల్యాక్‌తో స్టార్ట్ అయింది. టెన్ లాక్స్ దాకా కామన్‌గా వెళ్తుంది అనుకున్నాము. తర్వాత ట్వంటీ ల్యాక్స్‌కెళ్ళింది. ట్వంటీ తర్వాత కొంచెం భయం అనిపించింది. అప్పుడే దేవుణ్ణి కోరుకున్నాం, ధైర్యం ప్రసాదించు స్వామి, ధైర్యము ఇవ్వు అని అప్పుడే దేవుణ్ణికెళ్ళి చూసి మొక్కున్నాము.
హ్మ్.
ఆ ధైర్యం మాకు ఇచ్చేసాడు దేవుడు వెంటనే.
హ్మ్.
ఆహ్, కొద్దిగా భయం అనిపించినా కూడాను ధైర్యమే కావాలి, ఇంకేమి వద్దు అని దేవుణ్ణి కోరుకోవటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ ధైర్యం మీద ఇంగ ఇది చాలా చిన్నది అనిపించింది ఈ ఫిగరు.
ఓకే.
సో, మా చిన్నబాబు దాన్ని నెత్తి మీద పెట్టుకోవటం, లడ్డూని వెంటనే తీసుకొని లడ్డు నెత్తి మీద పెట్టుకోవటం, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ శక్తి మాకు దక్కింది, ఆ పవిత్రత మాకు దక్కిందని మేము భావించాము.
హ్మ్. హ్మ్. అంటే ఒక చిన్న బాబు, ఒక టెన్ ఇయర్స్ బాబు దాన్ని ముందుకు తీసుకుని తను వెళ్తూనే వెళ్తూనే ఉన్నాడు.
హ్మ్.
అంటే బాబు ఏదో తెలియక ఇంకా అలా చెప్పేస్తున్నాడు అని చెప్పి ఫ్యామిలీలో కానీ ఇంత దాటిపోతుంది, మనం ఒక పది లక్షలు అనుకున్నాం.
ఆ!
ఈ పది లక్షలే కాకుండా ఇంకా ఇంకా ఇది ముందుకు వెళ్తూనే ఉంది, ఎక్కడి వరకు వెళ్తుందో, మనం ఇంతలా దీన్ని పొడిగిస్తున్నాం కదా అని చెప్పి ఫ్యామిలీలో ఎవరైనా వద్దు అని చెప్పినటువంటి సందర్భాలు లేవంటారా?
హ్మ్. ఆ! లేదు. అలా సందర్భం ఏమీ లేదు మేడం. My నేను ఆక్షన్‌లో నేనున్నాను.
హ్మ్.
మా మిసెస్ ఉన్నారు.
హ్మ్.
తర్వాత మా పెద్ద బాబు ఉన్నాడు. నాకు అత్యంత ఆప్తులైన సత్యనారాయణ గారు, చింతలపాటి సత్యనారాయణ గారు నా ఆత్మమిత్రులు, నాకు ఎంతో లైఫ్ ఇచ్చిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఆక్షన్ రన్ అవుతుంటే నాతో పాటే కూర్చున్నారు.
హ్మ్.
ఆహ్, నా ధైర్యం ఏంటో వీళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
ప్రాక్టికల్‌గా నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తులుగా, అంతా ఒక ఊరికి చెందిన, ఒక జిల్లాకు చెందిన వ్యక్తులుగా మా మిత్రులు సత్యనారాయణ గారికి నా ధైర్యం ఏంటో తెలుసు.
ఓకే. ఓకే. హ్మ్.
సో, ఎవరు ఎవరు కూడా వద్దని అనలేదు.
ఓకే. ఓకే.
వాస్తవానికి సత్యనారాయణ గారు ఇవాళ మనకు దేవుడి లడ్డు దక్కుతుంది, మనం గుడికెళ్ళొద్దాంపా అని చెప్పి దగ్గరుండి హ్మ్, టెంపుల్‌కి తీసుకెళ్ళారు.
హ్మ్. హుహుహు. ఓకే.
తీసుకెళ్ళాక ఆ రోజు సండే మేడం.
హ్మ్.
ఆహ్, సండే ఇంట్లో ఇంకా గారె, చికెన్ ఏదో సంథింగ్ ప్రిపేర్ చేశారు.
హ్మ్.
తినకు, మన ఇంటికి ఇలా లడ్డు వస్తుంది అని చెప్పేసి ఆయన సత్యనారాయణ గారు చెప్పాక మేమందరం ప్లేట్లో పెట్టుకున్నది కూడా ఏంటి అన్నయ్య ఈ మాట అన్నాడు అని చెప్పేసి వెంటనే సరే అని చెప్పి ఆగి ఆహ్, టైం చూస్తే లెవెన్ అయింది.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
వెంటనే లడ్డు ఆక్షన్‌కి వెళ్ళాము. వెళ్ళాము. వెళ్తూ వెళ్తూనే కమిటీ వాళ్ళు ఇవాళ మీకే లడ్డు వస్తుందండి, మాకు సెన్స్ కొడుతుంది అని చెప్పేసి వాళ్ళు విష్ చేశారు.
హ్మ్. ఓకే.
ఓకే.
చాలా బాగా హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
ఇంకా ఆక్షన్‌లో పాల్గొన్నాక ఆ లడ్డు మాకు దక్కింది మేడం. ఆ సంతోషం వెలగట్టలేనిది.
అలాగే మీరు ఒక మంచి కాన్సెప్ట్ తోటి భగవంతుడు మిమ్మల్ని ముందుకు నడిపించాడనే చెప్పాలి. ఎందుకంటే మీ ఖమ్మం జిల్లాలో కానీ ఇల్లందు నియోజకవర్గంలో మీరు ఉండడం జరుగుతుందండి.
హ్మ్. అవును మేడం.
అంటే వరద బాధితుల కోసం సహాయార్థంగా ఇది లడ్డుని ఏదైతే దక్కించుకున్నారో ఆ వచ్చినటువంటి ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా వరద బాధితులకు ఇస్తున్నారు అన్నట్టుగా విన్నాం.
హ్మ్. హ్మ్.
ఇది నిజమేనంటారా?
కరెక్టే మేడం. మాది ఖమ్మం జిల్లా, ఇల్లందు స్టేషన్ బస్తీలో మా ఇల్లు మేడం.
హుహు.
ఆహ్, మా జిల్లాకి మొన్న వరదల్లో బాగా నష్టం జరిగింది మేడం. జరిగినప్పుడు హ్మ్, మేము గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థ నుంచి మేము మాకు కొంత ఆర్థిక సాయం ఇమ్మీడియేట్‌లీగా అందించాము.
హ్మ్.
ఎందుకంటే మేము అక్కడే ఉండేవాళ్ళం కాబట్టి, మా జిల్లా కాబట్టి మేము నిత్యం వాళ్ళతో కలిసిమెలిసి ఉండేవాళ్ళం కాబట్టి ఇమ్మీడియేట్‌లీగా కొంత ఆర్థిక సాయం మా గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థ నుంచి ఇమ్మీడియేట్‌లీగా ఇచ్చాము.
అవును. హ్మ్.
తర్వాత ఈ ఆక్షన్ కండక్ట్ అయ్యేటప్పుడు కమిటీ వాళ్ళు కూడా ఆహ్, ఇచ్చిన వాయిస్ ఏంటంటే, ఇందులో ఈ లడ్డు ఆక్షన్‌లో వచ్చిన దాన్ని కూడాను ఖమ్మం జిల్లాకు చెందిన వరద బాధితులకి, నష్టపోయిన వారికి, బాధపడుతున్న వాళ్ళకి కొంత సపోర్ట్‌గా నిలబడతాము అని వాళ్ళు చెప్పారు.
హ్మ్.
అది చాలా మాకు మంచిగా అనిపించింది. సో, మనము మన జిల్లా వాళ్ళం ఇక్కడ ఉన్నాము. ఈ ఆక్షన్‌లో ఉన్నాము కాబట్టి మనం ఇది తీసుకుంటే, ఇది కమిటీ వాళ్ళు పర్సనల్‌గాని, కమిటీకి గాని ఇలా కాదు కదా యూజ్ అయ్యేది. మన జిల్లాకే కదా ఫైనల్‌గా ఇది రీచ్ అయ్యేది అనేది కూడా మేము ఆలోచించాము.
హ్మ్.
ఆలోచించి అప్పుడు కూడా అనుకున్నాము. ఈ ఆలోచన మనది మంచిదే. మన ద్వారా దేవుడు ఇది కల్పిస్తున్నాడు.
యెస్.
మన ద్వారా దేవుడు ఈ ఆక్షన్ పాడిస్తున్నాడు అనేది మేము స్ట్రాంగ్‌గా బిలీవ్ చేశాము. ఈ డబ్బు మళ్ళీ మన జిల్లాకే స్పెండ్ చేస్తున్నాము. సో, మనం ఎంతవరకైనా ఎళ్ళొచ్చు, పాడొచ్చు, తీసుకోవచ్చు అని స్ట్రాంగ్‌గా అనుకున్నాము. ఆ సందర్భంలో మేమంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇది మళ్ళీ మన వ మన ద్వారా ఈ పేదలకి హెల్ప్ జరుగుతుంది అన్నదానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
హ్మ్. అవును.
అందుకని మేము ఆలోచించలేదు మేడం. ఎంతవరకు ఎళ్తుంది అన్న పాయింట్ అసలు ఆలోచించలేదు. ఇది కేవలం వరద బాధితులకి ఉపయోగపడుతుంది. అది మన ద్వారా పడుతుంది. ఇది దేవుడు మన ద్వారా చేయిస్తున్నాడు అన్న వరకే ట్రీట్ చేశాం.
హ్మ్. అవును. నిజంగా భగవంతుడు లీలలు అంటారు కదండీ! అంటే ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నామనే చెప్పాలి. ఎందువల్ల అంటే అసలు ఇది ఒక వరద బాధితుల కోసం ఇది ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని బాధితుల కోసం ఖర్చు పెట్టడానికైతే నిర్ణయించుకున్నారు.
హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇంత పెద్ద మొత్తంలో వెళ్తూ ఉన్నా కూడా మీరు పది లక్షలు అనుకున్నటువంటి మీ ఆలోచన ఏదైతే ఉందో అనుకుంటామండి.
హ్మ్.
ఏదైనా సాధారణంగా చిన్న లడ్డులు మనం మామూలుగా ఒక రెండు వేలు అయితే, ఒక పదివేలు అయితే అని ఇట్లా అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అలాంటిది మీరు ఇంత పెద్ద మొత్తంలో పది లక్షలని మీరు ఒకటి అనుకున్నారు. అయినా కూడా ఎంత ధైర్యం చేసి మీరు ముందుకు వెళ్తున్నారంటే ఆ భగవంతుడు మీ రూపంలో ప్రజలకు ఒక దైవ రూపంలోనే మీరు వచ్చి వాళ్ళందరికీ సహాయం చేయడానికి నిజంగా దేవుడు కావాలనే ఆ గణేశుడు, మీరు గణేష్ పేరు పెట్టుకున్నందుకు కూడా మీ వెంటే మీ వెన్నంటే ఉండి ఎంతోమంది పేద ప్రజలకు, ఇలాంటి బాధితులకు ప్రాణాలు ఉం- ఉండలేని సిచ్యువేషన్ అండి.
యెస్. ఇచ్చిన సంకల్పమే. హుహుహు. హ్మ్.
అలాంటి టైంలో ఈ ఇంత అమౌంట్ అంటే అది వాళ్ళందరికీ చాలా రకంగా ఉపయోగపడుతుంది అసలు ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్. వాస్తవం.
అలాగే గణేష్ గారు, అంటే ఈ వేలం పాట ఇప్పుడు ఈ సంవత్సరం మీరు దక్కించుకున్నారు, దాన్ని చాలా మంచి కార్యక్రమానికి ఉపయోగించడం జరుగుతుంది. అంటే గతంలో ఎప్పుడైనా ఇలా మీరు వేలం పాట పాడాలని కానీ, లడ్డు దక్కించుకోవాలని కానీ ఇలాంటి ఆశ కోరిక ఎప్పుడైనా మీకు ఉండేదా?
హ్మ్. ఆ! ఉండేది మేడం. లాస్ట్ ఇయర్ కూడా మేము బాలాపూర్‌లో ఆక్షన్‌కి కూడా వెళ్ళాము.
ప్రయత్నించారా?
ప్రయత్నించాము.
ఓకే. ఓకే.
ఆక్షన్‌లో మేము కూడా పాల్గొన్నాము, ప్రయత్నించాము. ఇంకా అప్పుడు మాకు దక్కలేదు.
హ్మ్.
ఆహ్, కొంత డిసప్పాయింట్ కూడా అయ్యాము.
హ్మ్.
సరే దేవుడి దయ ఎలా ఉందో అనుకున్నాము. తర్వాత వెంటనే మళ్ళా బోడుప్పల్‌లో ఇంకో ఆక్షన్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. అది దక్కింది.
హ్మ్.
సరే కొంతవరకు మంచి జరిగింది. దేవుడు మన వైపే ఉన్నాడనిపించింది.
హ్మ్.
ఈసారి మాత్రం మాకు చాలా ప్రత్యేకత ఉంది మేడం.
హ్మ్.
ఈసారి ఆక్షన్‌లో మాకు my home భుజ లాంటి పెద్ద రెండు స్టేట్స్‌లోనే చాలా పెద్ద community, greater community my home Bhooja అనేది.
అవును. హ్మ్.
ఆ గ్రేటర్ కమ్యూనిటీలో ఆక్షన్‌లో మేము పాల్గొనటం, అందులో మాకు రావటం అనేది మాకు చాలా ప్రత్యేకతగా అనిపించింది.
హ్మ్.
ఆ తర్వాత మాకు గుర్తింపొచ్చింది. మా ద్వారా my home భుజాకు గూడాను <laughs> నెక్స్ట్ లెవెల్‌కెళ్ళిపోయింది మేడం.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు. అవును.
My home భుజ గూడాను మేడం.
హ్మ్. ఓకే. అంటే ఫ్యామిలీ మెంబర్స్ దక్కించుకున్న వెంటనే మీ రిలేటివ్స్‌లోనే కావచ్చు, మీ అపార్ట్మెంట్స్‌లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీతో చాలా సన్నిహితంగా చాలా మంది ఉంటారు.
అవును మేడం.
వాళ్ళందరూ ఏ విధంగా ఫీల్ అయ్యారండి?
మేడం ఆహ్, ఒక మంచి పని చేశావు అన్నట్లుగా వాళ్ళు ఆహ్, welcome చెప్పారు మేడం. మన ద్వారా ఇది వరద బాధితులకి అందుతుంది కాబట్టి, చాలా మంచి పని చేశావు ఇది అని చెప్పేసి మిత్రులు గానివ్వండి, అక్కడున్న నైబర్స్ గానియండి, నియర్ అండ్ డియర్స్ గానివ్వండి, అందరూ గూడాను చాలా మంచిగా యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, విషెస్ చెప్పారు.
హ్మ్.
అందరూ దగ్గరకొచ్చారు. బాగా ఆప్యాయంగా పలకరించారు. పెద్దవాళ్ళు మాత్రం చెప్పారు మేడం, నాకు బాగా హార్ట్ టచింగ్ అనిపించింది ఏంటి అంటే, మీలాంటి వాళ్ళు my home భుజాలో మాతో ఉండటం మాకు చాలా సంతోషము అని వాళ్ళు చెప్పటం మాకు చాలా తృప్తినిచ్చింది మేడం.
అవును. ఓకే అండి. ఓకే. అలాగే బాలాపూర్ లడ్డూని దక్కించుకోవాలని గత సంవత్సరం అనుకున్నారా?
హ్మ్. అవును మేడం.
గత పోయిన సంవత్సరం అనుకున్నారు.
బాలాపూర్ లడ్డు అనుకున్నాం. ఆక్షన్స్ కూడా వెళ్ళాము.
ఓకే.
ఆక్షన్‌లో గూడాను ఆహ్, రన్ అయింది. ఇంకా ఆ పబ్లిక్‌లో ఆ క్రౌడ్‌లో మనం అది ఆక్షన్ రీచ్ కాలేకపోయినాము అనుకున్న ఫిగర్స్.
హ్మ్. అంటే ఎంతవరకు మీరు ముందుకు వెళ్లారు?
ఆహ్, అది బాలాపూర్ లడ్డు వెళ్ళినప్పుడు మేడం ఇరవై ఐదు లక్షలు వరకు ఎళ్ళాను నేను.
ఓకే.
అది ఇరవై ఐదు లక్షలు వరకు ఎళ్ళాము. ఇరవై ఏడుకి క్లోజ్ అయింది మేడం.
హుహుహుహు.
సో, ఇంకా అది ఆహ్, అక్కడ ఉన్న సిట్యుయేషన్ ప్రకారం మనకది రీచ్ కాలేకపోయాం మనం. ఇరవై ఐదు వరకే ఎళ్ళగలిగాం.
హ్మ్. ఓకే. ఓకే.
సో, ఇంకా అప్పుడు ఆ ఇయర్ మాకు అదే అనిపించింది. సరే ఏదో ఒక సంవత్సరం బాలాపూర్ దేవుడు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తాడు అనే హోప్ అయితే ఉంది మేడం.
ఖచ్చితంగా అండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ లడ్డూని కూడా దక్కించుకుంటారు.
దక్కించుకుంటాము. మళ్ళీ మా తర్వాత సేమ్ మళ్ళా v five news ఛానెల్‌లోనే కూర్చుంటాము.
అది కూడా ఒక <chuckles>
తమరితోనే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తాం మేడం.
తప్పనిసరిగా అండి. తప్పనిసరిగా. మరి ముఖ్యంగా గణేష్ గారు, నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మీరు ఇప్పుడు లడ్డూని దక్కించుకున్నారు, అది ఒక మంచి కార్యక్రమం కోసం అని చెప్పి మేము పిలవటం ఒక విషయం అయితే, ఇంకొకటి ఏంటి అంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఒక చరిత్ర మీకు ఉందనే చెప్పాలి.
హ్మ్. మేడం. హ్మ్.
ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన అసలు మీకు ఏ విధంగా కలిగింది? అంటే మీ తాత ముత్తాతల నుంచి లేకపోతే మీ తండ్రి దగ్గర నుంచి ఇలాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారా, లేకపోతే మీతోనే మొదలు పెట్టారా?
హ్మ్.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా కలిగిందంటారండి?
మేడం, మా నాన్నగారు Singareni employee madam. Singareni employee, Khammam జిల్లా ఇల్లందు.
హ్మ్.
సింగరేణి ఎంప్లాయీగా చేసి రిటైర్డ్ అయ్యారు మేడం.
హ్మ్.
ఆహ్, మా మదర్ వచ్చేసి కౌన్సిలర్ మేడం.
హ్మ్.
గతంలో మాజీ councillor. Complete service oriented madam. అమ్మ, నాన్న ఇద్దరు గూడాను. ఆహ్, డే వన్ నుంచి గూడాను ఆహ్, త ఎంత సంపాదిస్తున్నాము అన్నదానికి ఏ రోజు మేము ఇంపార్టెన్స్ ఇయ్యలేదు మేడం.
హుహు. హ్మ్.
ఎంత సర్వీస్ చేస్తున్నాము, ఎంత పబ్లిక్‌కి దగ్గరగా ఉన్నాము, వాళ్ళని ఏ సందర్భాలలో మేము ఆదుకోగలిగాము అన్న దాని మీదనే ఆలోచించాము.
హుహు.
ఆహ్, గతంలో గూడా చాలా సందర్భాలలో గూడా వరదలొచ్చాయి. నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు.
హ్మ్.
ఆ సందర్భంలో వరదలొచ్చినప్పుడు గూడాను ఇల్లందు స్టేషన్ బస్తీలో మాకొక గణేష్ టెంపుల్ ఉంది మేడం.
ఓకే.
ఆ గణేష్ టెంపుల్ గూడా ప్లేస్ మేమే ఇచ్చాము.
అవును, వెయ్యి గజాలు స్థలాన్ని కూడా మీరే ఇచ్చి ఇప్పటికీ దాన్ని మీరే రన్ చేస్తున్నారంట కదండి?
ఆ! వెయ్యి గజాలు థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ మేమే ఇచ్చాము. ఆ! ఇప్పుడు గూడా మేమే రన్ చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ అంతా మీరే చేశారంట.
కన్‌స్ట్రక్షన్ గూడా మనమే చేసాం మేడం.
అవును, విన్నామండి.
అది దేవుడు మన ద్వారా చేయించాడు. దాని మెయింటెనెన్స్ కూడా అదే మేడం. ఇరవై ఐదు ఏళ్ల క్రితం గూడా ఒకసారి ఇలానే బాగా వర్షాలొచ్చి కాస్త బస్తీ మొత్తము కొంచెం ఇబ్బందయింది మేడం.
హ్మ్.
ఆ సందర్భంలోనే మా నాన్నగారు బస్తీలో ఉన్న వాళ్ళందరినీ గూడా తీసుకొచ్చి ఆ టెంపుల్‌లోనే ఉంచి, వాళ్ళకి షెల్టర్ గూడా టెంపుల్‌లోనే ఉంచి, వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు ఒక రెండు, మూడు రోజులకు సంబంధించిన అన్నీ గూడా మా ఇంట్లోనే ప్రిపేర్ చేసి, స్వయంగా టెంపుల్‌కి అందించి వాళ్ళందరినీ కి టేక్ కేర్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటినుంచి నేను నాన్నగారు వాళ్ళని క్లియర్‌గా అబ్జర్వ్ చేస్తూనే వస్తున్నాను.
హ్మ్.
ఇంకా నాన్నగారికి చాలా ఎక్కువుంటుంది మేడం సర్వీసు మోటో. ఆహ్, తను చదువుకున్న స్కూలు బస్తీలో అని చెప్పేసి టూ స్టేర్ బిల్డింగ్ నాన్నగారు స్వయంగా కట్టించారు.
హ్మ్. ఓకే.
టెంపుల్ కట్టించారు, స్కూల్స్ కట్టించారు, ఆహ్, గాంధీ స్టాచ్యూ పెట్టించారు. ఎవ్రీ ఇయరు అక్కడ గాంధీ జయంతికి, ఆహ్, ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి కంప్లీట్ యాక్టివిటీస్ కూడాను నాన్నగారే బాధ్యత తీసుకొని ముందుండి చేస్తున్నారు.
ఓకే అండి. ఓకే.
సో, ఇంకా అప్పటినుంచి కంప్లీట్ సర్వీస్ ఓరియెంటెడ్‌లోనే ఉన్నాము మేడం.
హ్మ్.
యాహ్! మా మదర్ గూడాను చాలా హెల్పింగ్ నేచర్‌తో ఉంటారు. ఎవరు ఇంటికి ఏ హెల్ప్ అని వచ్చినా కూడా వాళ్ళని చాలా బాగా అమ్మ రిసీవ్ చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
దగ్గరికి తీసుకుంటుంది.
ఓకే.
వాళ్ళ బాధలు వింటుంది.
హ్మ్.
చేతనైన సాయం చేస్తున్నాం మేడం. అయ్యే మాకు కలిసొస్తున్నాయి.
అంటే మీ బ్లడ్‌లోనే ఉందండి.
దేవుడి దయతో ఆ హెల్పే ఈరోజు మాకు కలిసొస్తున్నాయి.
అవును. హ్మ్. ఒక రకంగా చెప్పాలంటే మీ బ్లడ్‌లోనే ఉందండి అది.
మేడం.
అలా ఉండటం వల్లనే ఆహ్, దైవంగా మీకు దేవుడి అనుగ్రహం ఉంది.
ఆ!
అలాగే తల్లిదండ్రులు కూడా ఆ విధంగా వాళ్ళ మైండ్‌సెట్ అలా ఉంది కాబట్టి మీరు ఈ విధంగా ముందుకు వెళ్ళగలుగుతున్నారు.
మేడం. హ్మ్.
అలాగే మీరు చేసినటువంటి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఆహ్, కరోనా వచ్చిన తర్వాత చాలా మందిలో మార్పు వచ్చిందండి.
మేడం. హ్మ్.
అంటే గతంలో ఎప్పుడైనా సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళు చేసినా చేయకపోయినా కూడా మనం ఉంటామో వెళ్ళిపోతామో తెలియదు, ఇంత ప్రమాదకరమైనటువంటి విపత్తు వచ్చిందని ఎంతో మందిలో స్పందన రావటం జరిగిందండి.
హ్మ్.
చాలామంది వాళ్ళకి తోచినంత సహాయం చేయడం జరిగింది.
హ్మ్.
ఆపదలో ఉన్నారంటే వాళ్ళకి తినడానికి తిండి లేదంటే ఎంతోమంది వెళ్ళి హెల్ప్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాగే మిమ్మల్ని చూసుకుంటే అలాగే కరోనా టైంలో కూడా ఎంతో మందికి మీరు సహాయాలు అందించారని, ఎన్నో రకాల మంచి పనులు చేశారని కూడా మేము విన్నామండి.
హ్మ్.
అసలు కరోనా టైంలో మీ నియోజకవర్గంలో మీ ప్రజలకు మీరు ఏం సేవా కార్యక్రమాలు చేశారు?
అవును మేడం. హ్మ్. మేడం, కరోనా టైంలో ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నదేంటంటే మేడం, ఆహ్, వి ఫైవ్ ఛానల్ వాళ్ళు గూడాను చాలా ముందుకొచ్చి చేశారు. సరే, ఆ ఛానెల్‌తో పోల్చుకుంటే మేము చేసింది చాలా చిన్నది మేడం.
అవునండి. అయ్యో!
సో, ములుగులో మన సీతక్క గారున్నారు గదా మేడం. ములుగులో సీతక్క గారు కరోనా టైంలో చాలా అంటే చాలా పబ్లిక్‌కి చాలా దగ్గరగా వెళ్ళి తన కన్నా తన శక్తిని మించి తాను సహాయం చేసుకుంటూ, వాళ్ళందరికీ అండగా ధైర్యం చెప్తూ వెళ్ళారు.
హ్మ్. అవునండి. అవును.
అది ఆవ్ ఆ ఫోటోస్, వీడియోస్ నేను చూసా మేడం. చూసాక మనం గూడా అక్కే ఇంత ధైర్యం ఆ!
ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని ఓకే.
తీసుకొని అక్కే ఇంత ధైర్యంగా చేస్తుంది. మనమెందుకు ఎళ్ళకూడదని చెప్పేసి ఆ ఫార్టీ డేస్ కూడా అక్కతో పాటు మా జర్నీ చేశాం మేడం. అక్కతో పాటు మేము గూడా అన్ని ఊర్లు వెళ్ళాము. అన్ని ఊర్లలో గూడాను మన వంతు సాయంగా ఆ ఫీల్ చాలా బావుంటది మేడం. అది ఆ సాయం చేస్తూ ఉంటంటే మన కాడ ఉన్నయన్నీ ఇచ్చేయాలి అన్న ఫీల్‌లో ఉంటుంది.
అవునండి. అవును.
ఆహ్, అక్కతో పాటు మేము అన్ని ఊర్లకెళ్ళాము. వెళ్ళి మచ్ ఆహ్, మన దగ్గర ఉన్న దాంట్లో కొంత, కొంత, కొంత ఎవ్రీ డే ఫార్టీ డేస్ చేశాము. అక్క గూడా అన్ని మీటింగ్‌లలో గూడా మమ్మల్ని గుర్తించి పలానా ఇల్లందు వాళ్ళు, పలానా గణేష్ వాళ్ళు గణేష్ రియల్ ఎస్టేట్ నుంచి వచ్చారు.
హ్మ్. హ్మ్.
తన వంతు సాయంగా మన ఊరికి ఇది చేస్తున్నారు అని జెప్పేసి ప్రతిరోజు అక్క గూడా మమ్మల్ని చాలా దగ్గర తీసి ఆప్యాయంగా చెప్పి వాళ్ళకి పరిచయం చేస్తూ మా ద్వారా చేశాము.
హ్మ్.
మేము గూడా చాలా హ్యాపీగా ఉంది మేడం అది.
ఓకే అండి. ఓకే. హ్మ్.
కరోనా టైంలో అందరూ ఎటో ఎటో ఏదేదో భయంతో, ఆందోళనతో ఉన్నారు.
హ్మ్.
కానీ మేము మాత్రం అక్క చేస్తుంది చూసి, మన వంతు కూడా మనం చేయాలి అని జెప్పేసి ఫార్టీ డేస్ కంటిన్యూగా ఇల్లందు నుంచి ములుగు వెళ్ళి, మా తరపు నుంచి ఎంత సాధ్యపడితే అంత అది చేశాము.
హ్మ్. హ్మ్.
అక్కకి సపోర్ట్‌గా నిలబడ్డాం మేడం.
హ్మ్.
అది చాలా బాగా అనిపించింది మేడం. మాకు చాలా తృప్తినిచ్చింది ఆ సందర్భాల్లో.
ఓకే. అలాగే ఇక మీ వ్యాపార రంగం గురించి గనక మనం డిస్కస్ చేసుకుంటే, మీరు రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఎంతో ఫాస్ట్‌గా దూసుకు వెళ్తున్నారనే చెప్పాలండి.
<chuckles> మేడం.
అయితే మీరు ఇది మొదలుపెట్టి ఒక మూడు సంవత్సరాల నుంచే మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి వచ్చారని విన్నాము.
అవును మేడం.
అంతకుముందు గతంలో ఏం చేసేవారు మీరు?
హ్మ్.
ఎలాంటి వ్యాపారాలు చేసేవారు?
మేడం, గతంలో నాకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది మేడం. ఆహ్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఉంది.
ఓకే.
తర్వాత రీసెంట్‌గా ఆహ్, రియల్ ఎస్టేట్‌లోకొచ్చాము.
హ్మ్.
రీసెంట్‌గా అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాము మేడం. టోటల్ లాక్‌డౌన్ పీరియడ్‌లో వచ్చాము.
హుహు.
ఆహ్, గణేష్ రియల్ ఎస్టేట్ అని ఫస్ట్ బ్రాంచ్ ఖమ్మంలో స్టార్ట్ చేశాం మేడం.
ఓకే అండి.
తర్వాత బోడుప్పల్లో హైదరాబాద్‌లో కొత్తగా ఇంకోటి స్టార్ట్ చేశాము. తర్వాత వనస్థలిపురంలో చేశాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూకట్పల్లిలో. మొత్తం నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి మేడం. నాలుగు కూడా గణేష్ రియల్ ఎస్టేట్ బ్రాంచెసే.
ఓకే. ఓకే. హ్మ్.
కంప్లీట్‌గా ఆహ్, అత్యంత తక్కువ ప్రైస్‌కి, అత్యంత తక్కువ ప్రైస్‌కి సొంత ఇంటి కల నిజం చేసుకోవాలి అని ఉన్న ప్రతి వాళ్ళకి గూడాను గణేష్ రియల్ ఎస్టేట్ అండగా నిలబడాలి, బెస్ట్ ప్రైస్‌లో ఇవ్వాలి అన్న కాన్సెప్ట్‌తో వెళ్తున్నాము.
హ్మ్. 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 ఓకే.
తక్కువ టైంలోనే మంచి గ్రోత్ చూసాం మేడం.
ఓకే అండి.
ఆహ్, చాలామంది కస్టమర్స్ కూడా చాలా ఆప్యాయతంగా మమ్మల్ని ఎప్పుడు గూడాను పలకరిస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళ సాటిస్ఫాక్షనే ఇంపార్టెంట్‌గా భావిస్తూనే మేము మా కెరియర్‌ని ముందుకెళ్తూ ఉన్నాం మేడం.
ఓకే అండి. ఓకే. అలాగే రియల్ ఎస్టేట్‌కి సంబంధించి అంటే మీది ఓన్లీ తెలంగాణలో మాత్రమే నడుస్తుందండి ప్రెజెంట్ ఇప్పుడు?
ఆ! ప్రెజెంట్ ఓన్లీ తెలంగాణలోనే ఉంది మేడం. ఖమ్మం అండ్ హైదరాబాద్‌లో ఫుల్ ఫ్లెడ్జ్‌గా ఉన్నాం.
హ్మ్. Okay. Okay.
Ganesh real estate Khammam and హైదరాబాద్‌లో పరిచయం అవసరం లేదు మేడం మాకు.
హుహు.
ఆహ్, అన్ని అన్ని సెగ్మెంట్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ట్రిప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి, కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అన్ని ఆల్ ప్రొడక్ట్స్ మా గణేష్ రియల్ ఎస్టేట్‌లో ఉన్నాయి మేడం. ఒక కస్టమర్ విల్లా కావాలన్నా వచ్చినా మేము మా కాడే ఉన్నాయి.
ఈ ఓకే. హుహుహు. హ్మ్.
అపార్ట్మెంట్ కావాలని వచ్చినా మా కాడే ఉన్నాయి. కమర్షియల్ స్పేస్ కావాలని వచ్చినా మా కాడే ఉన్నాయి.
హ్మ్.
హెచ్ఎండిఏ లేఅవుట్‌లో ప్లాట్ కావాలన్నా మా కాడే ఉన్నాయి. డీటీసీపీలో ప్లా ప్లాట్స్ కావాలన్నా కూడాను మా కాడే ఉన్నాయి.
హుహు.
సో, అన్నిట్లో కూడాను మేము ఫుల్ ఫ్లెడ్జ్‌గా యాక్టివ్‌లో ఉన్నాం మేడం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ హైడ్రా నడుస్తోంది కదా! మీరు చాలా సేఫెస్ట్‌గా ఉన్నారా?
ఆ!
ఎలాంటి రిస్క్ లేకుండా?
మాయన్ని Yes madam. ఆహ్, హైడ్రాకి కంప్లీట్‌గా మేము ఆ rules and regulations day one నుంచే ఫాలో అవుతూ వచ్చాము.
హ్మ్.
ఐదర్ ఖమ్మంలో గానీ, హైదరాబాద్‌లో గానీ.
హ్మ్.
మేము వేసే ప్రతి వెంచర్ కూడాను హైడ్రా రూల్ అండ్ రెగ్యులేషన్స్ బ్లైండ్‌గా ఫాలో అవుతాము. మాకు కలెక్టర్ దగ్గర నుంచి గుర్తింపు వచ్చింది కూడాను మేము డీటీసీపీ వెంచర్స్ వేయబట్టి మాత్రమే ఖమ్మంలో మమ్మల్ని కలెక్టర్ గారి దగ్గర చేసి ఆహ్, మీ గణేష్ రియల్ ఎస్టేట్ వాళ్ళ అన్నీ కూడా డీటీసీపీయే ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు కూడా మెచ్చుకోవడం జరిగింది మేడం.
హ్మ్.
హైడ్రా మా వెంచర్స్ కానీ, మా అపార్ట్మెంట్స్ కానీ, మా విల్లాస్‌కి కానీ ఎక్కడా కూడాను ఎఫెక్టివ్ లేదు మేడం.
ఓకే. మీకు అలాంటి ఏం టెన్షన్ అయితే లేదు.
ఆ! ఏం టెన్షన్ లేదు మేడం.
ఎలాంటి ప్రాబ్లమ్ ఏం లేదు.
They అది.
ఎందుకంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఒక రకంగా చెప్పాలి అంటే ఈ హైడ్రా వచ్చిన తర్వాత పడిపోయిందనే చెప్పాలండి.
హ్మ్.
ఒకలాగా చెప్పాలంటే.
ఆ!
అంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎక్కడ ఎవరు ఏది తీసుకోవాలన్నా ఆచితూచి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
మేడం.
అలాగే అడ్వకేట్‌ని అప్రోచ్ అయితే తప్ప ఇటు రియల్ ఎస్టేట్ సైడ్ ఎవ్వరు రావాలన్నా, కొనాలన్నా చాలా భయపడుతున్నారు.
హ్మ్. మేడం.
ఎందుకంటే ఆహ్, అలాంటి రిస్క్ లేకోకుండా మీరున్నారు కాబట్టి ఇలా మా ఛానల్ ద్వారా తెలియడం వల్ల ఏమవుతుందంటే అండి, ఎవరైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ధైర్యంగా ఒకవేళ మీ దగ్గర కొనాలన్నా ఆ అపోహ, భయం పోతుంది కదా!
హ్మ్. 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 <giggles> పోతుంది. కరెక్ట్ చెప్పారు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని నాటడం జరిగిందండి.
మేడం, మేడం కరెక్టే చెప్పారు.
ఓకే అండి.
ఆహ్, మేము హైడ్రా నార్మ్స్ డే వన్ నుంచి కూడా ఫాలో అవుతున్నాం మేడం. డే వన్ నుంచి కూడా ఫాలో అవుతున్నాం.
హ్మ్.
అన్నీ కూడాను మేము వేసిన వెంచర్స్ కానీ హెచ్ఎండిఏ, డీటీసీపీ మాత్రమే.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చేటప్పుడే ఈ హైడ్రా నార్మ్స్ చెక్ చేసుకుంటారు.
హ్మ్.
సో, నియర్ బై ఏమన్నా కాలువలు ఉన్నాయా, కెనాల్లు ఉన్నాయా, చెరువులు ఉన్నాయా, కుంటలు ఉన్నాయా అనేది వాళ్ళు చెక్ చేస్తారు.
హ్మ్.
మేము పర్చేస్ చేసేటప్పుడే మేము చెక్ చేసుకుంటున్నాం అది.
ఓకే అండి. ఓకే.
మేము పర్చేస్ చేసే ముందే చెక్ చేసుకోవడం వల్ల మాకు ఎఫెక్టివ్ లేకోకుండా ఉంటుంది.
హుహు. ఓకే. అంటే రియల్ ఎస్టేట్ ఒకటేనా అండి? లేకుంటే అదర్ యాక్టివిటీస్ వేరే ప్రోగ్రామ్స్ గానీ, వేరే వ్యాపారాలు గానీ ఏమైనా మీరు చేస్తున్నారా?
మేడం రియల్ ఎస్టేటే కాకుండా సర్వీస్ ఓరియంటెడ్‌లో కూడా ఉన్నాం మేడం.
హ్మ్.
ఆహ్, చిన్న చిన్న ఎన్‌జి ఎన్‌జీఓస్ లాగా కండక్ట్ చేసి మన వంతు సర్వీస్ ఇవ్వటము.
హ్మ్.
తర్వాత రెస్టారెంట్స్‌లో ఫీల్డ్‌లో కూడా ఉన్నాము.
హ్మ్.
బ్యాంకెట్ హాల్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
మల్టీ బిజినెస్‌లో ఉన్నాం మేడం.
ఓకే అండి. ఓకే.
హ్మ్.
ఇక చెప్పండి, అంటే నేను ఫ్యామిలీ గురించి అడ- అడగదలుచుకున్నాను.
మేడం.
ఫ్యామిలీ గురించి చెప్పిన తర్వాత ప్రత్యేకంగా మీ చిన్న అబ్బాయి గురించి మనం మాట్లాడుకుందామండి.
<chuckles>
ఎందుకంటే తను చాలా షార్ప్ ఉంటాడు.
Correct madam.
చిన్నతనం తన ఐదు సంవత్సరాల అబ్బాయి నుంచే కూడా బిజినెస్ మైండ్తో తను ఆలోచిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే మీ బాబు ఐదు సంవత్సరాల ఏజ్లో ఉన్నప్పుడే మీకు ముందు జాగ్రత్తగా గోల్డ్ విషయంలో చూస్తుంటే ఒక టీవీలో సమ్ ఏదో ఒక యాడ్ చూసి, ఆ యాడ్ని చూసి డాడీ మీరు ఇమీడియట్గా ఈరోజు గోల్డ్ కొనండి అని చెప్పి మిమ్మల్ని అడగటం, అంత చిన్న బాబు మాట మీరు విని ఇంత ఎంత ఎలా ఆలోచిస్తున్నాడు, ముందు జాగ్రత్త ఈ అబ్బాయిలో ఉంది అని చెప్పి ఇమీడియట్గా మీరు తీసుకోవటం, అందుకేనా మీరు ఇన్ని కిలోల బంగారం ధరించారు?
మేడం. <chuckles> మేడం. అవును మేడం. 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 <laughs> అలా అలా బాబు చెప్పాడు అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ మేడం.
మీ బాబు చెప్పాడా నేనా?
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అచీవ్‌మెంట్ అప్పుడు మేడం.
ఓకే అండి. ఓకే.
తరతరాల నుంచి వస్తుంది. తాతయ్య గారి నుంచి, నాన్నగారి నుంచి మాకు గూడాను. మా దాంట్లో ఎలా ఉంటుందంటే మేడం, ఒక చిన్న అచీవ్‌మెంట్ చేశాము. ఒక ఒక కొంత అమౌంట్ మిగిలిందనుకోండి. దానికి చిన్న గోల్డ్ ఐటెమ్ పర్చేస్ చేయటం అలవాటయిపోయింది.
ఓకే. ఇమీడియట్గా అలవాటు, మంచి అలవాటు అండి అది.
సో, ఇది కూడా ఒక ఇన్వెస్ట్‌మెంట్‌గానే ట్రీట్ చేసాం మేడం మేము. గోల్డ్ ఇన్వెస్ట్‌మెంట్ కూడా చేయటానికి ఇదొక సెంటిమెంటల్‌గా కూడా మేము ట్రీట్ చేసాము.
ఓకే.
సో, అలా గోల్డ్ పర్చేస్ చేసుకుంటూ వచ్చాము.
ఓకే.
మా చిన్న బాబు ఏంటంటే మేడం, అతను టూ హ్యాండ్స్‌తో రాస్తాడు. స్కూల్‌లోనేమో రైట్ హ్యాండ్స్‌తో రాస్తాడు. ఇ ఇంట్లో వచ్చేసి హోంవర్క్ లెఫ్ట్ హ్యాండ్‌తో రాసుకుంటుంటాడు. ఆహ్, చాలా స్పీడ్ ఉంటాడు మేడం.
అంటే క్లాస్ వర్క్ ఏమో రైట్ హ్యాండ్తో, హోమ్ వర్క్ ఏమో లెఫ్ట్ హ్యాండ్తో.
<laughs> హోంవర్క్ ఏమో ఎగ్జాక్ట్‌లీ.
ఇదేదో బాగుంది కదండి కాన్సెప్ట్, నిజంగా చాలా షార్ప్ అయితే మీ అబ్బాయి.
<laughs> Yes madam. సో, ఒకరోజు పడుకొని పొద్దున్నే లేసి డ్యాడీ మనం గోల్డ్ కొందాం ఇవాళ అన్నాడు. అప్పుడు తన ఏజ్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి మేడం. ఏ నాన్న ఎందుకు నాన్న అంటే, లేదు డ్యాడీ నిన్న న్యూస్‌లో చెప్పారు గోల్డ్ రేట్స్ పెరుగుతున్నాయట అన్నాడు.
వామ్మో!
ఓహ్! బాగా క్యాచింగ్ ఉంది అని చెప్పేసి తన ఆలోచనని ప్రతిదాన్ని కూడా మేము రెస్పెక్ట్ ఇస్తున్నాము.
<chuckles>
దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నాము. ఆ రోజు ఫిఫ్త్ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అప్పుడు ఉన్న ఆలోచనని మేము క్యారీ చేస్తున్నాము. దాని ఇంపాక్టే నిన్న తను ట్వంటీ నైన్ లాక్స్‌కి లడ్డు బాటం.
నిజమే అండి. ఎందుకంటే పెద్దవాళ్ళలో కూడా అంత ఆలోచన రాదు. ఆ పెరిగితే ఏముంది, ఒక వెయ్యి రెండు వేలు పెరుగుతుంది అనుకుంటాం.
<laughs> మేడం.
మీరు చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే ఆ రోజున మీ అబ్బాయి చెప్పినప్పటికీ నా అంచనా ప్రకారంగా ఒక పదిహేను వేలు ఎంత ఉండుండొచ్చు తులం. ఇప్పుడు చూస్తే డెబ్బై వేలు అయిపోయింది.
మేడం అంతే. <chuckles> డెబ్బై వేలు అయిపోయింది.
అంటే ఎంత ఎన్ని రెట్లు పెరిగింది చూడండి.
ఆ! మేడం డెఫినెట్‌లీ నా గెస్ ప్రకారం ఇప్పుడు నా కంపెనీలో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు మేడం. తను లీడింగ్‌కొచ్చేసరికల్లా థౌసండ్ మెంబర్స్ పనిచేస్తారు. వాళ్ళందరినీ కూడాను మనవాడు ప్రొటెక్ట్ చేయగలుగుతాడు అనే నమ్మకం అయితే నాకుంది మేడం.
ఇంకంతే, భవిష్యత్తులో ఆయన ఎలా చూడాలని ఏం లేదు, మరో గణేష్ గారిలాగా చూడొచ్చు.
<chuckles> అంతే అంతే మేడం.
కంప్లీట్గా వ్యాపార రంగంలోకి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారా?
కంప్లీట్ వ్యాపార రంగంలో తీసుకొస్తాం మేడం. కంప్లీట్‌గా పెద్ద బాబేమో ఆర్మీకి పంపిద్దాము దేశానికి అన్నట్లు ఉన్నాము.
హుహుహుహు. ఓకే అండి.
తను మంచి ప్లేయరు. హైట్ ఉంటాడు, బాగుంటాడు. సో, కంప్లీట్‌గా ఫిట్‌నెస్‌తో ఉంటాడు.
ఓకే.
ఆహ్, తన్ని కంప్లీట్‌గా ఆర్మీ వైపే దాన్ని అతనికి మోటివేట్ చేస్తూ తన్ని అలానే చూస్తున్నాము. చిన్న బాబొచ్చేసి ఒక వెయ్యి కుటుంబాలకైనా మన వాడు అండగా నిలబడాలి అని చెప్పేసి తన్ని అలానే డ్రైవ్ చేస్తున్నాం మేడం ప్రెజెంట్.
ఒక మంచి ఆలోచన అండి. ఇప్పుడు మీరు ఎంత ఇరవై తొమ్మిది లక్షలు పెట్టి మీరు లడ్డు దక్కించుకున్నా మీకన్నా మీ అబ్బాయి ఎక్కువ ఫేమస్ అయిపోయాడు, అది తెలుసా మీకు?
హుహు. మేడం. <laughs>
ఎందుకంటే తను ఏది చెప్తే దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళటం, అది కూడా ఒక ఐదు సంవత్సరాల బాబు చెప్తున్నటువంటి దాన్ని తీసుకుని మీరు సీరియస్నెస్తో ముందుకు వెళ్తున్నారు అంటే ఇప్పుడు లెవెన్ ఇయర్స్ ఉన్నాయండి.
మేడం. ఆ! లెవెన్ ఇయర్స్ ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఆయన ఏది చెప్తే దాని ప్రకారంగానే వెళ్తారా?
ఆ! దాదాపు అలానే మేడం. చాలా మంచిగా థింక్ చేసి చెప్తాడు మేడం.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఏ వర్డ్ గూడాను క్లారిటీగా మాట్లాడతాడు.
హ్మ్.
ఏదన్నా మనం చిన్న చిన్న వాటికి వరి అయినా గూడాను తన దగ్గర సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది.
హ్మ్.
ఆహ్, నేను ఒక నాలుగైదు క్వెషన్స్ వేసి క్రాస్ చెక్ చేస్తూ ఉంటాను. వీడు ఎలా ఆన్సర్ చేస్తాడు అనేది.
హుహుహుహు. ఓకే.
నేను చేసిన ప్రతి ఆడిటింగ్‌లో గూడాను వీడు అద్ అది కొంచెం మనం ఆహ్, ఏం ఆలోచిస్తాడు వీడు అని థింక్ చేసే లోపల వాడు సింపుల్‌గా దానికి ఆన్సర్ చేయటము చూసాము.
హ్మ్. హుహు. ఓకే. ఓకే.
సో, ఇంకా అప్పటినుంచి వీడి ఆలోచనకి మనం రెస్పెక్ట్ ఇద్దాము అన్నట్లుగా మేము ముందుకెళ్తున్నాం మేడం.
హ్మ్.
అలానే అప్ టు నిన్న ట్వంటీ నైన్ లాక్స్‌కి గూడా వాడు లడ్డు పాడటము చాలా సర్ప్రైజ్‌గా అనిపించింది.
అదే అంటున్నానండి.
భుజాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు గూడాను ఆహ్, తను హ్యాండ్ రైజ్ చేస్తూ బిడ్ చెప్తున్న ప్రతి సందర్భంలో గూడాను అందరూ గూడాను సర్ప్రైజ్ అవుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే అండి. ఓకే.
నాకన్నా వాడికే భుజాలో ఫ్యాన్స్ ఎక్కువయ్యారు.
అవును. అదే అంటున్నానండి. మీకన్నా తనకే ఎక్కువ గుర్తింపు ఉంది.
<chuckles> ఆ!
ఈరోజు తీసుకొని రావాల్సిందండి.
ఎక్కువ గుర్తింపు మేడం <laughs> మంచి స్థాయికి వచ్చాక కంపల్సరీ ఫస్ట్ ఇంటర్వ్యూ వి ఫైవ్‌లోనే ఇప్పిద్దాం మేడం.
మన ప్రేక్షకులందరికీ పరిచయం చేసి చూపించేవాళ్ళం. అవును. హండ్రెడ్ పర్సెంట్ అండి.
<chuckles> తప్పకుండా మేడం.
అది కూడా ఆ ఛాన్స్ నేనే తీసుకుంటాను. హ్మ్.
వెరీ సూన్ నాకు తెలిసి వితిన్ the five ఇయర్స్‌లో సక్సెస్‌ఫుల్ బిజినెస్ మ్యాన్‌గా తనని మీరు చూస్తారు మేడం.
ఓకే అండి. ఓకే.
మేడం.
ఇంకా మీ భవిష్యత్తు ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి? అంటే ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనే కావచ్చు, అదర్‌వైజ్‌గా కూడా మీరు ఎలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు?
మేడం. హ్మ్. ఆహ్, కంప్లీట్ సర్వీస్ ఓరియెంటెడ్‌గానే ఉన్నాం మేడం.
హ్మ్.
ఆహ్, బిజినెస్ చేస్తూనే ఉన్నాం. డే వన్ నుంచి బిజినెస్ చేస్తూనే ఉన్నాం. కలిసొస్తూనే ఉంది. దేవుడి దయ దక్కుతూనే ఉంది.
హ్మ్.
సో, ఇంకా ఇక్కడి నుంచి కంప్లీట్‌గా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి సర్వీస్ మోటో కింద ఎళ్దాము. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ నుంచి మన వంతు మనం ఎంత ఎర్న్ చేసాము, ఇంకెంత ఎర్న్ చేస్తాము అన్నది కాకోకుండా, మనం ఎంతవరకు మ ఎంతవరకు ఎంతమందికి ఉపయోగపడ్డాము, మన నుంచి ఎంతవరకు మేలు జరిగింది, ఎంతమంది మన మనల్ని చెప్పుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతున్నారు అన్న దాని మీద ముందుకెళ్దామన్న ఉద్దేశ్యంతో ఉన్నాం మేడం.
హ్మ్. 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 అవును. హ్మ్. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా మీరు సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు కొనసాగిస్తూనే ఉన్నారు.
హ్మ్. మేడం.
మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా ఒక మంచి కార్యక్రమాలు మీరు ఎంచుకుంటున్నారు.
హ్మ్.
అలాగే భవిష్యత్తులో కూడా ఇవే కార్యక్రమాలను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నారా? ఇంకా ఇంతకన్నా పెద్ద స్థాయికి వెళ్ళి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారా?
ఇంతకన్నా పెద్ద స్థాయికే ఎళ్ళాలి అనేదే ఉంది మేడం ఆహ్, ఆలోచన.
హ్మ్.
దాదాపు దేవుడు ఆ స్థాయికి తీసుకెళ్తాడు తక్కువ టైంలోనే అనేది కూడాను అనిపిస్తుంది.
హ్మ్. ఫైనల్‌గా చెప్పండి. ఇప్పుడు గణేష్ లడ్డూని దక్కించుకున్నారు కదా! మీ సంతోషాన్ని మా v five news ప్రేక్షకులతో ఏ విధంగా మీరు షేర్ చేసుకుంటారు?
మేడం. మేడం. ఆ! తప్పకుండా మేడం. ఎలా అంటే ఇప్పుడు వి ఫైవ్ ఛానెల్ అనేది, v five news channel అనేది మేము వింటూనే ఉన్నాము. బాగా పబ్లిక్‌లోకి వెళ్ళిపోయింది.
యెస్.
ఆహ్, నాకు తెలిసి చాలా స్టాండర్డ్స్‌తో రన్ చేస్తున్నారు. నా నాకు తెలిసి స్కూల్ కూడా రన్ చేస్తున్నారు వి ఫైవ్ ఛానల్ వాళ్ళు.
అవునండి. అవునండి.
మీ స్టూడెంట్స్ మాకు అప్రోచ్ అవుతూనే ఉన్నారు మేడం. అన్ని ఛానల్స్‌లో కూడా చాలా స్పీడ్‌గా వాళ్ళ గ్రోత్ ఉంటుంది.
ఛానల్స్.
వాళ్ళకి మీరు బ్యాక్ బోన్‌గా ఉన్నారనేది కూడా మాకు అర్థమైంది. వి ఫైవ్ ఛానల్ సపోర్ట్‌తోనే వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు. మీరు ఎక్కడ ట్రైన్ అయ్యారు? ఇంత క్వాలిటీ ఆఫ్ వర్క్ ఎక్కడ నుంచి మీకు వచ్చింది అంటే వి ఫైవ్ ఛానల్ నుంచి మాకు వచ్చింది అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు.
అవును.
మాకు ఆహ్, అది కూడా వచ్చింది మేడం.
అవునండి.
ఆహ్, తీసుకున్నాము. ఆ తర్వాత అది తెలుసుకున్నాకే తమరిని అప్రోచ్ అవ్వటం జరిగింది.
Thank you అండి.
హ్మ్. యాహ్! ఖచ్చితంగా ఆ వినాయకుడి ఆశీర్వాదాలు వి ఫైవ్ ఛానల్ కూడా ఉండాలి అనేది మేము కోరుకుంటున్నాం మేడం.
ఓకే అండి. అలాగే మీరు బాలాపూర్ లడ్డూని దక్కించుకోవాలని కోరుకుంటున్నారు. అలాగే మీరు ఎక్కడెక్కడైతే వినాయకుని లడ్డూని దక్కించుకోవాలనుకుంటున్నారో అవన్నీ మీకు దక్కాలని, మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా మా v5 news కూడా కోరుకుంటుందండి.
Madam. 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 Madam.
మా ఛానల్కి వచ్చినందుకు thank you so much అండి.
Madam.
ధన్యవాదాలు.
Thanks అండి. Thank you so much madam.
నమస్తే అండి.
Thank you.